హాయ్ అండి, ఈరోజు నేను paneer curry ప్రిపేర్ చేస్తున్నాను రెస్టారెంట్ స్టైల్లో. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ paneer తీసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ తీసుకున్నాను, దాన్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే నేను జీడిపప్పు నానబెట్టుకున్నాను, ఒక టెన్ తీసుకున్నాను. అలాగే ఒక టమాటో, ఈడ ఒక పెరుగు తీసుకున్నాను చిన్న బౌలు. ఇక్కడ వచ్చేసి మనం పన్నీరు వేయించుకోవాలండి, కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు. ఇక్కడ ఆయిల్ వేసుకొని కసూరి మేతి వేసుకోవాలండి ఆయిల్లో ఫస్ట్. తర్వాత paneer యాడ్ చేసుకోవాలి. paneer యాడ్ చేసుకొని paneer యాడ్ చేసుకున్నాక మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి కలర్ కోసం. ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నాను కొద్దిగా, అంతే సరిపోతుంది. ఇవి మనం సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇట్లా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఇట్లా ట్రై చేయండి. చాలా వరకు అందరూ డైరెక్ట్ వేస్తూ ఉంటారు, కానీ నేను మాత్రం ఇలా చేస్తాను ఎప్పుడు చేసిన కర్రీ. చూసారా, మనకి ఇలా ఇలా వేగితే సరిపోతుంది. ఇవి నేను ఒక గిన్నెలో తీసి పెట్టుకుంటాను పక్కన. ఇదే కడాయిలో ఇంకొద్దిగా కొంచెం ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా ఉంటాయి కదండి, అవన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక మనం నెక్స్ట్ ఆనియన్స్ ఉన్నాయి కదా, సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఆనియన్స్ వీలైనంతగా తరిగి పెట్టుకుని అవి మనం ఇప్పుడు దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇవి మనం ఇవి ఇది ఇవి కూడా మనం సిమ్లోనే చేసుకోవాలి, స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. ఇవి కూడా గ్రో బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఇది వచ్చేసి కర్డ్ అండి. ఈ కర్డ్ నేను బాగా స్మూత్గా చేసుకోవాలండి. కర్డ్ వెంటనే మనం ఆయిల్లో వేయకూడదు, అలా ఇలా మనం మంచిగా గరిటెతోని కలుపుకోవాలి, స్మూత్గా అయిపోతుంది. నెక్స్ట్ దీంట్లో ఇప్పుడు నేను కారం యాడ్ చేస్తున్నాను. కారం కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను, గరం మసాలా, ధనియాల పొడి, సాల్ట్. ఇది మనకు పన్ కర్రీలోకి మసాలా అన్నట్టు. ఇది పెరుగు చిన్న బౌల్ తీసు చిన్న బౌల్లో తీసుకున్నాను. అసలు ఆ క టూ ఫిఫ్టీ గ్రామ్స్కి ఈ పెరుగు అనేది కరెక్ట్ సరిపోతుందండి. ఇవి వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. దీంట్లో అల్లం నేను వేసుకోనండి, ఆయిల్లో వేసుకుంటే ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకుంటేనే కరెక్ట్ సెట్ అవుతుంది, ఆయిల్లో ఫ్రై అవుతుంది అల్లము. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి మనం జీడిపప్పు నానబెట్టుకున్నాను కదా, అది కూడా మిక్స్ చేసుకోవాలి. చూసారా, మనం గోల్డెన్ కలర్లో అయిపోయాయి ఆనియన్స్, వేగిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. దీంట్లో పసుపు యాడ్ చేయట్లేదండి, ఇందాక మనం పెరుగులో మసాలాలో యాడ్ చేసుకున్నాం కదా, అది సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను దీంట్లోకి పెరుగు అది మసాలా ఉంది కదా, అదే యాడ్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా మనం మిక్స్ చేసుకోవాలి. ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక ఫైవ్ మినిట్స్కి నెక్స్ట్ మనం జీడిపప్పు నానబెట్టుకున్నాక అది కూడా మిక్స్ చే మిక్సీ పట్టుకున్నాను, అది కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక టెన్ జీడిపప్పులు తీసుకున్నాను, సరిపోతుంది ఈ కర్రీకి. స్మూత్గా పట్టుకోవాలండి, మిక్సీ మెత్తగా పట్టుకోవాలి, బాగుంటుంది కర్రీ అప్పుడే. నెక్స్ట్ ఒక టమాటా తీసుకున్నాను కదా, అది కూడా మిక్సీ పట్టుకొని పెట్ పట్టుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను టమాటా యాడ్ చేస్తున్నాను. చూసారా, అది ఫ్రై అయిపోయింది. ఫ్రై అయ్యి మనకి ఆయిల్ పైకి తేలింది కదా, అప్పుడు మనం టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నాక చూడండి, ఇప్పుడు కూడా ఆయిల్ పైకి తేలుతుంది. నెక్స్ట్ దీంట్లోకి నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ గ్లాస్ వాటరు కరెక్ట్ సరిపోతాయండి కర్రీకి. నెక్స్ట్ దీంట్లోకి మనం పక్కన పెట్టుకున్నాం కదా పన్నీరు ముక్కలు, అవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకుని కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రెస్టారెంట్ స్టైల్లో ఇలానే చేస్తారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఎప్పటికీ ఇలానే చేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా, మన కర్రీ దగ్గరికి వస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనము కొద్దిగా కసూరి మేతి చేతిలో నలుపుకొని లాస్ట్కు వేసుకోవాలండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది కసూరి మేతి వేయడం వల్ల. ఆల్మోస్ట్ అయిపోవడానికి వస్తుందండి. ఇప్పుడు చూడండి, మనకు కావాల్సిన విధంగా వచ్చేసింది paneer curry. ఇప్పుడు ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఐడియా అదే వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
చాలా బాగుంటుంది అన్నంలోకి కర్రీ.